హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశవ్యాప్తంగా 500 నోట్లపై కేంద్ర హోంశాఖ సంచలన ప్రకటన చేసింది. షాక్ ఇచ్చిన కేంద్రం, ఇక ఇలాంటి నోట్లు చెల్లవు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. 500 రూపాయల నోట్లపై కేంద్రం సంచలన ప్రకటన. నోట్లపై ఇలా ఉంటే కనుక ఇక అవి చెల్లవు. వివరాలు చూస్తే, పెద్ద నోట్ల రద్దుతో నల్లధనాన్ని అరికట్టిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దేశంలో విస్తృతంగా చలామణి అవుతున్న నకిలీ కరెన్సీ నోట్ల కట్టడికి అయితే ప్రయత్నిస్తుంది. అసలు కంటే నకిలీ నోట్లు ఎక్కువగా చలామణిలోకి రావడంతో ప్రజల్ని అప్రమత్తం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. పెద్ద నోట్ల రద్దుతో కేవలం ఇప్పుడు 500 నోట్లే పెద్ద నోట్ల కింద అయితే మారాయి. ఇక నిజాన్ని చూస్తే నిజమైన నోట్ల కంటే చాలా వరకు 500 రూపాయలు కరెన్సీ నోట్లు నకిలీ ఎక్కువగా ఉంటున్నాయి అంటున్నారు. కాబట్టి కేటుగాళ్ళు కూడా వాటినే నకిలీగా తయారు చేసి వాడుకంలోకి తెస్తున్నారు. అందుకే 500 కల్తీ నోట్లలో విషయం పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర హోంశాఖ ఇప్పుడు హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే 500 నకిలీ నోట్లు పెద్ద సంఖ్యలో దుండగలు చలామణిలోకి తీసుకొచ్చారనే కీలక సమాచారంతో వాటికి అడ్డుకట్ట వేయడానికి కొత్త ఆలోచన చేసింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేయడం వల్ల నకిలీ నోట్లను గుర్తించడం కష్టంగా మారిందని పేర్కొంది. అయితే నకిలీ నోట్లపై వచ్చిన తేడాను గుర్తించినట్లు వివరించింది. అంటే దొంగ నోట్లు తయారు చేసే వాళ్ళు కూడా అత్యంత కట్టుదిట్టంగా చాలా చక్కగా అయితే తయారు చేసేసారు. వాళ్ళు కూడా టెక్నాలజీ వాడి నిజమైన నోట్లలాగా అయితే తయారు చేశారని చెప్తున్నారు. అందువల్ల గుర్తించడం కూడా కష్టంగా ఉంది. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఒక చిన్న విషయం అయితే చెప్పిన తేడా అయితే కనుక గుర్తించడానికి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ప్రతి నోటుపై ఇక్కడైతే కనుక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉంటుంది. ప్రతి నోటుపై విధిగా ఉండే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ యొక్క పేర్లో అయితే కనుక రిజర్వ్ అనే పదంలో ఈకి బదులు ఏ పడినట్లుగా వెల్లడించింది. ఈ తేడాతో నకిలీ నోట్లను గుర్తించవచ్చని సూచించింది. ఎలా ఏంటని చూస్తే కనుక ఇక్కడైతే చూస్తున్నారు కదా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ప్రతి నోటుపై ఉంటుంది. ఇక్కడైతే ఈ బదులుగా ఏ పడింది అంటున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని వచ్చింది. RESERVA పడింది. యాక్చువల్గా VE ఉండాలి, VA పడింది. సో దాన్ని బట్టి గుర్తుపట్టండి అని అయితే చెప్తూ ఉన్నారు. ఈ సమాచారాన్ని DRI అలాగే FUI, CBI, NIA సభ్యులతో కూడా పంచుకోవడం జరిగింది. సో మీ చేతిలోకి వచ్చిన 500 నోటుని జాగ్రత్తగా పరిశీలించి చూసాకే ఆ తర్వాత తీసుకోవాలని కేంద్ర హోంశాఖ సూచించింది. ఎలాంటి నకిలీ నోట్లు అత్యంత ప్రమాదకరమని వెల్లడించింది. వీటి విషయంలో ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఏజెన్సీలు అప్రమత్తంగా ఉండినట్లు అధికారులు అయితే చెప్తున్నారు. సో సామాన్య ప్రజానికి కూడా బయట తీసుకుంటున్నట్లయితే ఇప్పుడు 500 నోట్లు ఎక్కువగా చలామణిలో ఉన్నాయి. సో తప్పకుండా గమనించండి ప్రతి ఒక్కటి కూడా. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది క్లియర్గా చూసి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే తీసుకోండి.